అందరికీ నమస్తే అండి, నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈరోజు వీడియోలో విజయవాడలో రోడ్డు సైడ్ టిఫిన్ బండ్ల మీద వేసే ఎంతో ఫేమస్ అయిన చిట్టి చిట్టి పునుగులు, అలాగే ఈ పునుగులకి కాంబినేషన్గా వడ్డించే పల్చటి టమాటా చట్నీ సీక్రెట్ రెసిపీస్ని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ రెండు రెసిపీస్ని పక్కా కొలతలతో ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా రోడ్డు సైడ్ టిఫిన్ బండి మీద తినే చిట్టి చిట్టి పునుగుల టేస్ట్ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుందండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ నోరూరించే చిట్టి చిట్టి పునుగుల్ని అలాగే పల్చ టమాటా చట్నీని బండి మీద ఎలా చేస్తారో మా విజయవాడలో మా ఇంటి దగ్గర బండి దగ్గర పునుగుల బండి వాళ్ళని అడిగి తెలుసుకొని ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఈరోజు మనం రెసిపీని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది.
ముందుగా మనం పునుగుల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి మూడు కప్పుల బియ్యాన్ని వేసుకోండి. మీరు ఈ ఈ మినపగుళ్ళని అలాగే బియ్యాన్ని కొలుచుకోవడానికి ఒకే గిన్నెను కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు పునుగుల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. వీటిని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ను కూడా తీసేసి మళ్ళీ తిరిగి వాటర్ను పోసుకొని ఒక ఐదు ఆరు గంటల సేపు నానబెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ ఐదు ఆరు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, చక్కగా నానిపోయాయి.
ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి ఈ బియ్యము మినపప్పును మాత్రం మిక్సీ జార్లోకి మిక్సీ జారు సరిపడా వేసేసుకొని తగినన్ని వాటర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండిని మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మీరు ఎంత బాగా గ్రైండ్ చేసుకుంటే పునుగులు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువ ఎక్కువ వాటర్ పోసుకోకుండా పిండిని పలచగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీన్ని వచ్చేసి రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారు. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పొరపాటున వాటర్ ఎక్కువ వేసేసి పిండిని పలచగా గ్రైండ్ చేసుకుంటే ఏమీ భయపడద్దు. పిండిని పలచగా గ్రైండ్ చేసుకుంటే ఏం చేయాలనేది నేను పునుగులు ఆయిల్లో వేసేటప్పుడు చెప్తాను. మీరు సో ఈ పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకొని ఖచ్చితంగా పది నుంచి పన్నెండు గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే పర్మిట్ చేసుకోవాలి. పునుగులకు పిండి అనేది ఎంత ఎక్కువ పెర్మెంట్ చేసుకుంటే అంత బాగుంటాయన్నమాట. అందుకని కనీసం ఒక పది గంటల సేపు అయినా సరే పెర్మెంట్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ పది గంటల సేపు పిండి పులిసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, మనకి పిండి అనేది ఈ విధంగా కొంచెం గట్టిపడి చక్కగా పులిసి ఉంటుందన్నమాట. ఇలా పులిసిన పిండిని ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇలా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత బాగా కలిసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవేమీ వేయరనమాట. కేవలం జీలకర్ర మాత్రమే వేస్తారు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. సో పిండి కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూడండి, మనం పునుగులు వేసుకోవడానికి వీలుగా ఈ విధంగా ఉండాలన్నమాట. పునుగులు పిండి రెడీ అయిపోయింది కదా. గిన్నెని కొంతసేపు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రోడ్డు సైడ్ బండ్ల మీద చేసే పల్చటి టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి మూడు మీడియం సైజులో ఉండే టమాటాలు, అదేవిధంగా ఐదారు వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి అనేది మీరు తినే కారానికి తగ్గట్లుగా చూసుకొని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా పోసుకొని మూత పెట్టేసి ఈ టమాటా ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. మనకి టమాటాలు ముక్కలు కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది అన్నమాట. ఒక నాలుగైదు నిమిషాలకి టమాటా ముక్కలు చూసారా ఇలా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడికించుకుని టమాటా పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే మనం టమాటాలు ఉడికించుకునే ఈ టమాటా ఓటను కూడా ఉంది కదా, ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా వేసేసుకొని కలిపేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఈ వాటర్ని పడేయకూడదు అనమాట, మనం చట్నీలో వేసుకోవాలి.
ఈ టమాటా ముక్కలన్నీ ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి నాలుగైదు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని ముందుగా మనం టమాటాలను ఉడికించుకున్న వాటర్ను కూడా, కొత్తిమీర వాటర్ను కూడా దీంట్లో కలుపుకున్నాం కదా, ఈ కొత్తిమీర వాటర్ మొత్తాన్ని కూడా ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోవాలి. అంతే, మనకి బండ్ల మీద వేసే పల్చటి టమాటా చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా కడాయిని పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా మసలు కాగేంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ సరిగా కాగలేదనుకోండి పునుగులు సరిగా రావన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసేసుకోండి. ఇందాక నేను పిండి గ్రైండ్ చేసినప్పుడు పిండి పలచనైతే ఏం చేయాలో చెప్తాను అని చెప్పాను కదా. ఒకవేళ పిండి పొరపాటున కనుక పలచగా అయిందనుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని కానీ, మైదా పిండిని కానీ, లేదంటే గోధుమ పిండిని కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి పునుగులు వేసే ముందు ఈ పిండిలోకి వేసుకొని కలుపుకోండి. అప్పుడు మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. పిండిని పులియ పెట్టక ముందే వేసుకోవద్దు. పిండి పులిసిన తర్వాత ఈ మూడిట్లో ఏదో ఒకటి చూసుకొని పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగని మరీ పలచగా గ్రైండ్ చేసేసుకున్నప్పుడు ఇవి వేసేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఎక్కువగా మనకి పునుగులు టేస్ట్ మారిపోతాయి అనమాట. అందుకని దాదాపుగా వీలైనంత వరకు పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా పునుగులన్నింటినీ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ అన్ని వైపులా కూడా చక్కగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగేంత వరకు మాత్రమే వేయించుకోండి. పునుగులు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ రెండో వాయి పునుగులు కూడా వేసుకోవాలి. ఈ రెండో వాయి పునుగులు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో రెండో వైపు పునుగులు కూడా ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న ఈ ఫిఫ్టీ పర్సెంట్ పునుగులు కూడా ఇందులో వేసేసుకొని వీటన్నిటిని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. టిఫిన్ సెంటర్స్లో ఈ విధంగా రెండు సార్లుగా ఫ్రై చేస్తూ ఉంటారన్నమాట. మీరు చూసే ఉంటారు కదా. ఇలా ఫ్రై చేయటం వల్ల పునుగులు మనకి ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయన్నమాట, తొందరగా మెత్తబడవు. సో ఈ విధంగా పునుగులన్నీ కూడా మంచు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పునుగులన్నీ వేసేసుకోండి. పునుగులు వేసుకున్న తర్వాత మీరు ఒకవేళ పిండి మిగిలితే చక్కగా నెక్స్ట్ డే కూడా ఈ పిండితో పునుగులు వేసుకోవచ్చు. పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పిండిని సో ఈ విధంగా చక్కగా కావాల్సిన పునుగులు వేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన టమాటా చట్నీ తో సర్వ్ చేసేసుకోండి. పునుగులు చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా. ఇక్కడ నేను మీకు ఒక పునుగును తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉందో. సౌండ్ వినిపిస్తుంది కదా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను విజయవాడలో మా ఇంటి దగ్గర పునుగుల బండి వాళ్ళ దగ్గర అడిగి చేసిన రెసిపీ అండి. మీకు కూడా ఈ విజయవాడ చిట్టి చిట్టి పునుగులు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ కింద కామెంట్ రూపంలో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Sudha Telugu Ammayi channel subscribe చేసుకోండి. Bye bye.